హాయ్ అండి. ఈరోజు మనము కొన్ని ఆకుకూరలు ఉన్నాయి హార్వెస్ట్ చేసుకుందామండి. నిన్న మొత్తం కాయగూరలు హార్వెస్ట్ చేసుకున్నాను కదండి. బెండకాయలు, వంకాయలు, దొండకాయలు హార్వెస్ట్ చేసుకున్నా కదా. ఎక్కువ మోతాదులో వచ్చినందుకు చాలా టైం పట్టింది కాబట్టి నేను ఆకుకూరలు కట్ చేసుకోలేకపోయినా అండి. ఇప్పుడైతే మొత్తం ఆకుకూరలు కట్ చేసుకుందాం రండి. ఇక్కడ పెరుగు తోటకూర ఎంత మంచిగా మొలిచిందో. అయితే ఇందులో పశువుల ఎరువు, మట్టి ఫిలప్ చేసి విత్తనాలు నాటుకుందామని చెప్పేసి వర్షాకాలం స్టార్ట్ అయినాక, వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందు విత్తనాలు నాటుకుందామని అలాగే మట్టి పెట్టానండి. అయితే వర్షం పడి అదంతలు అదే ఇట్లా పెరుగు తోటకూర ఎంత బాగా వచ్చిందో చూడండి. పెరుగు తోటకూర వచ్చింది, మరియు చిలక తోటకూర వచ్చింది చూడండి. ఈ రెండు ఆకుకూరలు అయితే సూపర్ ఉంటాయండి. ఇవి కట్ చేసుకుందాం. ఇవి అవంతలు అవ్వచ్చిన ఆకుకూరలు అన్నమాట. ఇవి కట్ చేద్దామండి. లేతగా చాలా బాగుంది చూడండి, ఎంత బాగా వస్తున్నాయో మన గార్డెన్ లో ఆకుకూరలు అయితే. అంటే నా దగ్గర రకరకాల ఆకుకూరలు లేకపోయినా కూడా కొన్ని రకాల ఆకుకూరలైనా ఫ్రెష్గా వస్తున్నాయండి. చూడండి, తోటకూర అయితే ఇంత వచ్చింది, సూపర్ వచ్చింది చూడండి. తోటకూర అయితే మంచిగా గ్రీన్గా వచ్చింది పెరుగు తోటకూర. ఇప్పుడు చిలక తోటకూర ఉందండి, కట్ చేసుకుందాం. ఇదైతే టేస్ట్ అయితే భలే బాగుంటదండి. నేనైతే చాలా సార్లు మా గార్డెన్లో అయితే ఎక్కువ వస్తుంది ఇది. చాలా సార్లు నేను కర్రీ చేసుకున్నా. ఇది ఉంటది కదా, ఇది కూడా మనం కర్రీలో వేసుకొని వండుకోవాలండి. ఇది పిండి కూర లెక్క టేస్ట్ బాగుంటది, భలే టేస్ట్ ఉంటదండి నిజంగా ఈ చిలక తోట కూర అయితే. స్వచ్ఛమైన ఆకుకూరలు చూడండి మన గార్డెన్లో. చూస్తారు కదా బాగా వచ్చినాయో. ఇలా పాయల కూర కూడా వచ్చింది. అన్ని ఇట్లనే మట్టం కట్ చేసుకుందాం.
చూడండి చిలక తోటకూర. ఈ రెండైనా ఒక రోజుకు అయితే మనకు ఒక ఇద్దరున్న ఫ్యామిలీకి అయితే మస్తు అవుతుందండి. ఇంకా ఉన్నాయండి, పొన్నగంటి కూర ఉంది, ఇంకా పాలకూర ఉంది, ఇంకా చాలా రకాల ఆకుకూరలు ఉన్నాయి. కట్ చేసుకుందాం రండి. ఇక్కడ పొన్నగంటి కూర చూడండి ఎంత బాగా వచ్చిందో, గ్రీన్ గా సూపర్ వచ్చిందండి. కట్ చేద్దాము. ఇదైతే 2 సంవత్సరాల నుంచి అయితే కట్ చేసుకుంటున్నా చూడండి ఈ కుండీలో. ఎన్నిసార్లు కట్ చేసుకున్నానో. చాలా లేతగా బాగుందండి. ఇదైతే హెల్త్కి చాలా మంచిది, కంటి చూపుకైతే బాగా పనిచేస్తుందంట, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది మనం వేరే కుండీలా ఒక్క కొమ్మ పడ్డా కూడా అది ఇదైతే మొండి అన్నమాట, పోదు. పుదీనాలా పడిందండి, అది ఎంత తీసేసినా కూడా అది రావట్లేదు, ఏళ్ళతో సహా రావట్లేదు. ఆ పుదీనాలో కూడా మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టుంది. పుదీనా అయితే మంచిగా ఉండే, ఇక పుదీనా డామినేషన్ అయిపోతుంది, ఇక అదే పెరుగుతుంది చూడండి. అది చూసి వేలుతో సహా తీసేయాలనుకుంటున్నా, వీలైతలేదు. చూస్తారు కదా పొన్నగంటి కూర. కాకపోతే సపరేట్గా పెంచుకోవాలి అన్ని కుండీల్లో అయితే. ఈ పొన్నగంటి కూర వేసుకుంటే వేలు అయితే అన్నిటికి స్ప్రెడ్ అయ్యి ఇక పోనే పోదండి. మొండి అన్నమాట, మొండి మొక్క, మొండి ఆకుకూర ఇది, కానీ హెల్తీ ఆకుకూర.
చూడండి, 3 రకాల ఆకుకూరలు కట్ చేసుకున్నాం కదా. గ్రీన్ తోటకూర, పొన్నగంటి కూర, చిలక తోటకూర కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు రెడ్ తోటకూర ఉంది, పాలకూర ఉందండి, కట్ చేసుకుందాం పదండి.
ఈ తోటకూర కూడా చాలా సార్లు హార్వెస్ట్ చేసుకున్నా కదండి, అయినా సరే మంచిగా వస్తుంది. ఇప్పుడు మెల్లమెల్లగా స్టార్ట్ అవుతున్నాయి సీడ్స్, కానీ ఇంకా 2-3 హార్వెస్ట్లకు అయితే బాగానే ఉండేటట్టుంది. లేత లేత ఇంకా లోపలికి వెళ్ళి ఇట్లా మొలుస్తూనే ఉంది చూడండి. ఇక్కడ కూడా చూడండి, చిలక తోటకూర అంటారు కదా, ఇది పీకేద్దాం. ఇది పీకి కట్ చేద్దాం, బాగుంటది కర్రీ అయితే. ఇక్కడ కనకాంబరాల చెట్టు చూడండి ఎట్లా అయిపోయిందో. ఇది వీడికి కట్ చేయాలి. ఈ నారు తీసి వేరే దగ్గర నాటుకుంటానండి తర్వాత. మొన్ననే హార్వెస్ట్ చేసుకున్నా, ఎక్కువ పెరగలేదండి ఇది. ఇక్కడ కూడా చూడండి, గ్రీన్ తోటకూర, రెడ్ తోటకూర రెడీ అయిపోయింది.
కట్ చేసుకుందాం. లేత లేతగా చాలా బాగుందండి గ్రీన్ తోటకూర, రెడ్ తోటకూర. ఎంత లేతగా ఉన్నాయో చూడండి. ఇవి కట్ చేసుకున్న కొద్దీ మళ్ళీ అందులో కొన్ని విత్తనాలు పడ్డాయండి, మంచిగా మొలిచినాయి.
ఆకుకూరలు కూరగాయలు కూడా రెండు ఒకటేసారి కట్ చేసుకుంటే కూడా ఇంట్లో పెడితే ఖరాబ్ అయిపోతాయి కదండి. ఒకరోజు ఆకుకూరలు, ఒకరోజు కాయగూరలు కట్ చేసుకుంటే మనకు ఫ్రెష్గా కూడా ఉంటాయి. అప్పటిదప్పుడు మనం కర్రీ చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. చూస్తారు కదా ఎంత లేతగా ఉందో ఆకుకూర.
ఇక్కడ కూడా చూడండి తోటకూర ఎంత మంచిగా అయిందో, గ్రీన్గా సూపర్ వచ్చింది చూడండి. కట్ చేద్దాం. ఇది మొత్తం పెరుగు తోటకూరనేనండి, నేను విత్తనాలతో వేసుకున్న తోటకూర.
ఇది పొన్నగంటి కూర లెక్క కట్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇట్లా బుష్ ఉంది కదా, నాకు ఒకటొకటి కట్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఇట్లా కట్ చేద్దాం, లేత లేత కాడలతో బాగుంది.
కొంచెం దూరం దూరం వేసుకోవాలండి విత్తనాలు. నేను దగ్గర దగ్గర వేసుకున్నా ఇబ్బంది అవుతుంది కట్ చేసుకోనికే. ఇది ఆకు ఆకు లెక్క కట్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే చెప్పాను కదా బుష్గా పెరిగింది. ఇది చిగుర్లు వస్తుంది కదా, చిగుర్లు వచ్చి ఇట్లా బుష్గా వస్తుంది. కట్ చేసుకున్న కొద్దీ ఎక్కువ వస్తుంది అనమాట చిగుర్లు, అట్లా ఎక్కువ బుష్గా అయిపోయింది. విత్తనాలు పోసుకుంటే ఇట్లానే వస్తుందండి. మనం ఇప్పుడు స్టార్టింగ్ లో కట్ చేసుకున్నా చూడండి, అదంతలా అది మొలుస్తే అట్లా మంచిగా దూరం దూరం మొలుస్తుంది, ఆకులు పెద్ద పెద్దగా వస్తాయి, కాండం కూడా మంచిగా వస్తుంది, కట్ చేసుకోనికి కూడా ఈజీగా వస్తుంది అనమాట. విత్తనాలతో అయితే ఇలాగే వస్తుంది. పూత అయితే రావట్లేదండి, చాలా రోజుల నుంచి కట్ చేసుకుంటున్నా కదా ఈ హార్వెస్ట్, ఈ ఆకుకూర కూడా పూత అయితే రావట్లేదండి. మంచిగా చాలా సార్లు మనకు తినడానికి అయితే మంచిగా వస్తుంది, పూత లేకుండా లేతగా సూపర్ వస్తుంది. ఇది కూడా చూడండి, ఇంత పెరుగు తోట కూర అయితే ఇంత వచ్చింది. ఇంకా ఇక్కడ పాయల కూర ఉందండి, పాయల కూర పాలకూర ఉంది, కట్ చేసుకుందాం రండి. పాయల కూర అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూడండి పాయల కూర మంచిగా వచ్చింది, మళ్ళీ పూత స్టార్ట్ అవుతుందండి, కట్ చేద్దాం. ఇది కూడా అదంతలో అదే మొలిచింది. నేనైతే ఇంకా అన్ని విత్తనాలు ఇంకా వేసుకోలేదండి, వేసుకోవాలి. చూడండి పాయల కూర అయితే ఎంత బాగా వచ్చిందో, లేతగా అయితే సూపర్ ఉందండి ఈ పాయల కూర. మంచిగా వెడల్పు ఆకులతోటి సూపర్ ఉంది, మంచిగా ఆరోగ్యంగా. ఇంకా ఉందండి, ఇది కూడా ఆయంత కట్ చేద్దాం. చూస్తారు కదండి ఆకుకూరలు మన గార్డెన్ లో ఎంత బాగా వస్తున్నాయో. ఈ పాలకూర కట్ చేద్దామండి, ఇది ముదిరిపోతుంది.
ఇంకో కుండీలు ఉందండి, కట్ చేద్దాం రండి. ఇవి కొత్తగా నాటుకున్న పాలకూర. ఆల్రెడీ కొంచెం ఫస్ట్ హార్వెస్ట్ చేసినాక ఇప్పుడు మంచిగా వచ్చింది చూడండి, ఎంత వెడల్పు వచ్చిందో చూడండి ఆకు. ఈ సెకండ్ క్రాప్ అన్నమాట. ఇది కట్ చేద్దామండి పాలకూర. చూస్తారు కదా ఎంత బాగా వస్తుందో. ఇవి విత్తనాలు నేనే వేసుకున్నానండి, అదంతా వచ్చిందైతే కాదు. మనం కట్ చేసిన కొద్దీ మంచిగా చిగుర్లు వస్తాయి అన్నమాట. చూడండి పాలకూర, అందులో ఆ కుండీలో కొంచెం ఈ కుండీలో కొంచెం వచ్చింది. ఇక్కడ కొంచెం తోటకూర ఉంది, కట్ చేద్దాం, రెడ్ తోటకూర. చూడండి ఈరోజు మన మిద్దె తోటలో ఆకుకూరలు ఎంత బాగా వచ్చినాయో. ఓన్లీ ఆకుకూరల హార్వెస్ట్ అండి ఈరోజు.
ఈరోజు 6 రకాల ఆకుకూరలు వచ్చినాయండి మన గార్డెన్లో. పెరుగు తోటకూర, రెడ్డు తోటకూర, చిలక తోటకూర, పాలకూర, పాయల కూర, పొన్నగంటి కూర. 6 రకాల ఆకుకూరలు అయితే మన గార్డెన్లో వచ్చినాయండి. సూపర్గా ఉన్నాయి ఆకుకూరలు.
ఎంత గ్రీన్గా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి ఆకుకూరలు. చాలా బాగా వస్తున్నాయండి గార్డెన్లో. కొన్ని రకాల ఆకుకూరలైనా సరే మంచిగా ఆరోగ్యంగా వస్తున్నాయి. చూస్తారు కదండి, ఆకుకూరల హార్వెస్ట్ అయితే ఇప్పుడు సపరేట్గా ఆకుకూరల హార్వెస్ట్ అయితే ఇప్పుడు చేసుకున్నా. నిన్న కాయగూరల హార్వెస్ట్ చేసుకున్నానండి. చూస్తారు కదండి, ఆకుకూరలకు కూడా చాలా టైం పడుతుంది. రకరకాల ఆకుకూరలు లేకపోయినప్పటికీ
ఉన్న కొన్ని రకాలైన అక్కడక్కడ చాలా బాగా వస్తున్నాయండి మన గార్డెన్లో ఆకుకూరలు.
పొన్నగంటి కూర అయితే సూపర్ వచ్చింది చూడండి, లేతగా చాలా బాగుంది. పొన్నగంటి కూర, తోటకూర మరియు చిలక తోటకూర. ఇందులోనే 3 రకాల ఆకుకూరలు ఉన్నాయి. మళ్ళీ పాలకూర, రెడ్ తోటకూర, పాయల కూర మరియు ఇందులో కూడా పెరుగు తోటకూర. ఇది నేను విత్తనాలతో వేసిన తోటకూర అన్నమాట. 6 రకాల ఆకుకూరలు అయితే వచ్చినాయండి మన గార్డెన్ లో ఈ రోజు. ఎలా ఉందండి ఆకుకూరల హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.